నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, professor and doctor Mullapudi Satyanarayana Murthy గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా మానస.
వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ మనకి సప్తమంలో గురుడు ఉన్నాడు, ఇంకేం కావాలా? వడ్డించిన విస్తరి. కాకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి దూకుడు స్వభావం. ఈ నెలలో దూకుతారనమాట ప్రతి పని. పిల్లల్ని బాగా గారం పెట్టేస్తారు, పిల్లల్ని హాస్టల్స్లో జాయిన్ చేసేస్తారు, తల్లిదండ్రులు ప్రశాంతంగా ఉంటారు. ఆ విధంగా పిల్లల గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకునేటటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ జనవరి నెలంతా కూడా హ్యాపీగా యాత్రలు, ఎక్స్కర్షన్లు, హనీమూన్లు అంటూ తిరుగుతారన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్, ఇన్కమ్స్లో ఏమీ ప్రాబ్లం లేదు. కాబట్టి మనకి రెండు గ్రహాలు దెబ్బ కొడుతున్నాయి వీళ్ళకి. అర్ధాష్టమ శని, పంచమ రాహువు. వృశ్చిక రాశి వాళ్ళకి నువ్వు వెళ్ళి ఎంత చెప్పినా సరే వాళ్ళు మూర్ఖంగానే ఈ నెలంతా కూడా చేస్తారు. ప్రతి పని కూడా అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఫస్ట్ టైం అటెంప్ట్ సక్సెస్ రాదు. మూడోసారో రెండోసారో చేసుకోవాలి. అంత ఓపికగా చేయకుండా ఎవరు వెళ్తారు? ఒక సినిమాకి వెళ్ళాలనుకో, టికెట్లు ఫస్ట్ టైము ఇచ్చేస్తే అవదు, రెండోసారో మూడోసారో అంత చిన్న పని నుంచి ఏ పని అయినా సరే వీళ్ళు కంపల్సరీ ఎక్కువ సార్లు ట్రై చేయాలి. అలాగే వృశ్చిక రాశి వారికి చక్కగా మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళు ఎస్కేపింగ్ నేచర్ ఉంటుంది, ఇది ఒకటే మైనస్. అంటే చాలా దూకుడు, చాలా ధైర్యంగా వెళ్తారు వాళ్ళు. సడన్గా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు ధైర్యంగా, అంత ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు పోరాటం చేయకుండా వదిలేస్తారు సడన్గా. అది చేయకూడదు వీళ్ళు జనవరి నెలలో. అది చేయకుండా వీళ్ళు ఏమైనా సరే అది ఎంత ఇదైనా ప్రాణమైతే తీశారుగా, అందుకని ఆ ఫైటింగ్ కెపాసిటీని వీళ్ళు నేర్చుకున్నట్లయితే ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. ఆడవాళ్ళు ప్రశాంతంగా మనస్తత్వం ఉంటుంది. మగవాళ్ళు వీళ్ళకి వృత్తిలో వ్యాపారాల్లో ఇదేం లేదు, అడ్డు లేదు. బట్టల వ్యాపారం, హోటల్ వ్యాపారం, మందు వ్యాపారం, రెస్టారెంటు, పబ్బులు, అన్ని వ్యాపారాలు బాగుంటాయి. లిక్విడ్స్ వ్యాపారం, వెజిటబుల్స్, తర్వాత అపర ధాన్యాలు, ఇవన్నీ కూడా బాగుంటాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా హీరోయిన్లుగా మరి అలాగే ఈ యొక్క గ్లామర్ ఫీల్డ్లో ఏ డిపార్ట్మెంట్ అయినా, టెక్నికల్ డిపార్ట్మెంట్, ప్రొడక్షన్ వింగ్, ఇటువంటివన్నీ కూడా వీళ్ళు వీళ్ళందరికీ పరిస్థితులు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి.
అనుకూలిస్తుంది.
కాబట్టి ఈ బిజినెస్లు అంటే అనగానే ఏం బిజినెస్లు అంటాం జనరల్గా?
ఏమండి బట్టల షాప్ పెట్టాలా అండి, లేకపోతే టీ షాప్ పెట్టుకున్నాం, ఇదేం బిజినెస్ అండి అంటారు వీళ్ళు.
ఫుడ్ బిజినెస్
వీళ్ళకి కావాల్సింది ఏంటో తెలుసా, జేబులో రూపాయి ఉండదు కానీ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలి. ఇలా పెద్ద ఆలోచనలో మానవుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరైనా టీ షాప్ పెట్టుకోరా అంటే ఏంటి గురుగారు చిన్నది చెప్తున్నాడు, టీ షాప్లో మూడు వేల రూపాయల ఆదాయం వస్తుంది, అది వదిలేసి వీళ్ళు జేబులో డబ్బులన్నీ పెట్టి పెట్టుబడి పెట్టి రానిటువంటి వ్యాపారాలు కోరుకుంటారు. ఈ అవలక్షణం రాహువు చేస్తూ ఉంటాడు, మాయలో పడేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ మాయని, ఆ రాహువుని కంట్రోల్ చేసేది గురుడు. అంటే మనం చెప్పేటట్లు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ బిజినెస్లో ఇప్పుడు చాలామంది దొంగపీఠాలు పెడుతున్నారు. ఇలాంటి బిజినెస్లు దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు, దొంగ పీఠాలు పెట్టుకోవచ్చు, అది కూడా ఒక బిజినెస్సే. కాబట్టి బిజినెస్ అనగానే వీళ్ళు ఏం చేస్తారు, కిరాణా షాప్ పెట్టాలా, హోటల్ పెట్టాలా అంటే ట్రెండ్ మారింది. కాబట్టి అలాగే వివాహాలు, వివాహాలకు అనుకూలమైనటువంటి సమయం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది. గురుడు మంచి దృష్టితో చూస్తున్నాడు. వీళ్ళు యాక్చువల్గా ప్రేమలో పడేటటువంటిది వీళ్ళే. ఆ ప్రేమ నుంచి తొందరగా బయటకు వచ్చేసేది కూడా వీళ్ళే. ఎస్కేప్, వాడి పని బాటిల్ పట్టుకుని దేవదాస్ అయిపోవడమే అనమాట.
కొన్ని రోజులే ఉంటారు, నిలకడగా ఉండలేరు.
కొన్ని రోజులే నిలకడగా అంటే వాళ్ళు జారిపోతారు, వాళ్ళకి తెలియదు పాపం, బుర్రతో పనిచేయరు, ఆలోచించరు. హెల్పింగ్ నేచర్ మంచిగా ఉంటుంది వీళ్ళది, బ్రహ్మాండంగా ఖర్చు పెట్టడం, హెల్పింగ్ చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ మైనస్ పాయింట్లని వీళ్ళు తెలుసుకోవడం కోసం, పోగొట్టుకోవడం కోసం వీళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా వాళ్ళ పేరెంట్స్ని కాంటాక్ట్ చేయాలి. ఇప్పుడు సపోజ్ ప్రేమిస్తున్నారు, తప్పే ఉంది, వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవాలా. వాళ్ళ నాన్నకు అనుభవం, తల్లికి అనుభవం, వాళ్ళు చెప్తారు. అంతే. అలా కాకుండా వీళ్ళు సొంత కవిత్వాలు చేశారనుకో పప్పులో కాలేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా డేర్ అండ్ డాషింగ్గా ఉన్నప్పుడు వాళ్ళు అప్పుడే ఎస్కేప్ కాలేరనమాట. కాబట్టి ఈ ఎస్కేపిజం అనేటటువంటి ప్రిన్సిపల్ని వదిలేసి జాగ్రత్తగా స్టాండర్డ్ మైండ్తో కనుక వెళితే వృశ్చిక రాశి వాళ్ళు మించిన వాళ్ళు లేరు.
పరిహారాలు ఎలాంటివి చేసుకుంటే బాగుంటుంది?
పరిహారాలు వీళ్ళు ఏం చేస్తారంటే నేను అచ్చేస్తా ఇచ్చేస్తాను, కోతలకు వస్తారు, ఏది చేయరు అనమాట. కాబట్టి గొల్ల చుట్టూ తిరగడం అంటే వీళ్ళకి సరదా. కాబట్టి చక్కగా శనీశ్వరుడు, శని బాలేదు కదా, శని చుట్టూ తిరగాల, నవగ్రహాల చుట్టూ తిరగాల. ఓం శనేశ్వరాయ నమః అంటూ శనీశ్వరుడికి తే నెయ్యి నువ్వుల నూనెని అభిషేకం చేస్తూ ఉండాలి. మళ్ళీ రాహు బాలేదు, రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు చేయాల్సింది, రోడ్డు మీద పిచ్చోళ్ళలాగా ఉంటారు చూడు, వాళ్ళు పాపం ఉన్మ ఉన్మత్త వేష రూపాయ అంటారు దత్తాత్రేయుడిని, పిచ్చోడు రూపంలో ఉంటారు. టోపీ అమ్మ ఇలాంటి వాళ్ళు ఉన్నారు చూడు, ఆమె దేవత దేవత కదా అని వీడియోల్లో డిబేట్లు పెట్టడం కాదు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇళ్ళకి తీసుకొచ్చి శుభ్రంగా స్నానం చేయించి, శుభ్రం చేసి మంచి వస్త్రాలు ఇచ్చి మంచి భోజనం పెట్టాలి. దాంతో ఏమవుతుందో తెలుసా, చక్కగా కటింగ్ గిటింగ్ అన్ని వేపించి మంచి నీట్గా ఇచ్చేస్తే శని ఇమ్మీడియట్, వికలాంగులకి చేసినా ఇలాంటి వాళ్ళకి చేసినా ఇమ్మీడియట్ శని అనుగ్రహిస్తాడు.
నీకు విచిత్రం ఏంటో తెలుసా, మనం అటువంటి వాళ్ళకి మనం జిలేబీ ఒక సపోజ్ ఒక కిలో పోన్లే గురువుగారు చెప్పారు కదా అని ఇద్దాం అనుకుంటే వాళ్ళు ఒకటే తింటారు, మిగతా ఇలా తీసి పడేస్తారు. కాబట్టి వాళ్ళ మూడ్ ప్రకారం వెళ్ళాలి. వాళ్ళకి ఏ వస్తువైనా సరే వాళ్ళు అవధూతలంటే అవధూతలంటే అంతే.
ఉపయోగపడేలా.
అవధూతల సేవల వల్ల వీళ్ళకి అవధూత చింతన గురుదేవ దత్త దత్తాత్రేయుని గాణగాపురం వెళ్ళి దర్శించుకోవడం అది ఒక ఎత్తు అయితే, మనం ఇలా పిచ్చోళ్ళకి వీళ్ళకి మనం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ నెలలో వస్తాయమ్మా.
ఈ వృశ్చిక రాశికి సంబంధించి చాలా చక్కటి పరిహారాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.